మిత్రులారా, ఎంతసేపు ఒకరిది తప్పు ఒకరిది తప్పు అని చూపిస్తున్నాం. తప్పు మన సైడ్ ఉంది, అర్థమవుతుందా? ఎందుకు అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎంతకాలం ఎదురు చూస్తాం? మనం మోసపోతున్నంతకాలం మోసం చేస్తున్న వాళ్ళు ఉండే ఉంటారు. ఆలోచించండి, ఇది మన హక్కు, అర్థమవుతుందా? ఇది మన హక్కు. ఇది ఎవరి నుంచో మనం ఆశించడానికి బిచ్చగాలం కాదు. ఇది మన హక్కు. మనం పోరాడదాం మన హక్కు కోసం. ఏసీ రూమ్లలో కూర్చొని ఏసీ కార్లలో తిరుగుతున్న నాయకులకేం తెలుస్తుంది మన బాధ? మన పల్లెటూర్లలోకి వచ్చి ఒక్కరోజు మనతో గడిపి మనం తింటున్న తిండి ఒక్క పూట తింటే తెలుస్తుంది మన బాధ. అంతవరకు మనం బాగుపడం, ఇంకా మోసపోతూనే ఉంటాం. మోసపోవడం ఆపండి, ఎదురు తిరగండి, మన హక్కుల కోసం మనం పోరాడదాం. ఎంతసేపు ఆ నాయకుడు రావాలి ఈ నాయకుడు రావాలి కాదు, ఇంతమంది ఉన్న మనలో ఒక నాయకుడు రాలేడా? రాగలడు. మనలోనే ఒక నాయకురాలు నాయకుడు ఉన్నారు. ఇంకా వాళ్ళ గురించి ఆలోచించడం మనకు అనవసరం. చిన్న పిల్లల చదువుల నుంచి ఎంతో కష్టపడి మనకు అన్నం పెడుతున్న రైతుల వరకు ఇంకా బాధపడుతూనే ఉన్నారు. కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకుంటూ రక్తం కారుతుంటూ పంట పొలాలలో పనిచేస్తూ ఇంకా నాకు లాభం వస్తుంది, కొద్ది 1 రూపాయ 2 రూపాయలు నేను పెట్టిన పెట్టుబడి కంటే మిగులుతుంది అని ఆశపడుతూ ఆలోచిస్తూ ఇంకా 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 కష్టపడుతూనే ఉన్నాడు. కానీ వచ్చే లాభం లేదు. ఎందుకంటే సరైన గిట్టుబాటు ధరలు లేవు, రావు. ఎందుకంటే ఆ నాయకులు ఉన్నంత కాలం ఏవి రావు. ఒకప్పుడు బాగుండేది, ఆంగ్లేయుల చేతిలో మనం అంతగా మోసపోయాం, అంతగా బాధ పెట్టారని చెప్పుకోవడానికి, ఎందుకంటే వాళ్ళు వేరే దేశస్తులు కదా. కానీ ఇప్పుడు మనలో మనమే, మనకు మనమే మోసం చేసుకుంటున్నాం. ఇది బాగుందా ఏమైనా? ఇంకా ఒకరి కోసం ఆలోచించడం ఆపేద్దాం, మన కోసం మనం ఆలోచిద్దాం. ఎందుకంటే మనది మన దేశం, మన రాష్ట్రం. నేను ఇప్పుడున్న రాజకీయ నాయకులందరికీ ఒకటే సజెషన్ ఇస్తాను. సజెషన్ అయినా అనుకోని వాళ్ళు అర్థించడం అయినా అనుకోండి. అదేంటంటే వాళ్ళు ఆలోచించండి, స్వార్థంగానే ఆలోచించండి, నేను వద్దనట్లేదు. కానీ ఒకటి, నేను అంటే నా రాష్ట్రం అని, నా దేశం అంటే నా కుటుంబం అని ఆలోచించండి. అప్పుడు మాత్రమే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళతో పాటు మనం అందరం బాగుంటాం. రోజుకు 3 పూటలు కాదు 2 పూటలు తిండికి గతి లేని వాళ్ళు గుడిసెలలో జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళ పిల్లల చదువులు పక్కన పెట్టండి, ముందు వాళ్ళ పిల్లల పొట్టలు నింపడానికి ఎలా కష్టపడాలో తెలియక రక్తం నమ్ముకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా బాగుపడదు ఇలాంటి సమాజం ఉంటే మనం ఎప్పటికీ ముందుకు రాలేం. ఆ దేశం అంతా అభివృద్ధి కొనసాగించింది, ఈ దేశం ఇంత అభివృద్ధి కొనసాగించింది కాదు. మనమేం చేస్తున్నాం, మన కుటుంబాలు ఎక్కడున్నాయి? ఆ రాజకీయ నాయకుడు ఈ రాజకీయ నాయకుడు అనడం కాదు. రోజు మనం స్టూడెంట్స్ కదా, మనకు అన్నీ తెలుసు కదా. అయితే 3 గంటలు FBలో కూర్చునే ముందు half an hour news paper ముందు స్పెండ్ చేయండి.
Half an hour news paper ముందు స్పెండ్ చేయండి, మనం ఏ స్థితిలో ఉన్నాం అనేది తెలుస్తుంది.
సరిత ఏం చెప్తుందంటే మీరు యూత్ రాజకీయాలు చేయాలా అంటుంది. కాబట్టి మీరు ముందుకు రావాలి, చేయాలంటుంది. కాబట్టి నేనే సరికాని ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. మీరు నిలబడతారు ఎమ్మెల్యేకి?
Yeah, of course.
Okay, Sarika ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తా అంటుంది. ఈసారి ఎలక్షన్ లో ఎమ్మెల్యేకి సరికా పోటీ చేస్తా అంటుంది. మీరు మద్దతు ఇస్తారా?